నన్నేమి అడగరా? అసలు ఏం జరిగిందో అడగరా?
నమ్మడం నాకు ఇష్టం, నాకు నమ్మకం ఉంది. అనుమానిస్తే అది ప్రేమ అవ్వదు. పడుకో,
Good morning Hyderabad. ఎరా రమణావట?
కూర్చో.
ఓకే. ఎస్,
నాకు చాలా ఇష్టమైంది స్నేహం,
yeah I know.
అలాగే అస్సలు నచ్చంది ద్రోహం.
హో, నిన్నటి సంగతా? అసలు ఏం జరిగిందంటే,
టెన్ ఇయర్స్ బ్యాక్ నువ్వేంటో మర్చిపోయావు. రోడ్ల మీద బికార్లా తిరుగుతుంటే ఫ్రెండ్ వని, తెలివైన వాడివని ఉద్యోగం ఇచ్చాను, చేరదీశాను, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పార్ట్నర్షిప్ ఇచ్చాను. బట్ నువ్వు ఛా! మాటలనవసరం. ఈ రోజుతో నువ్వు అవుట్. నీ పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తున్నాను. నీకు రావాల్సిన షేర్ అమౌంట్ వన్ వీక్లో పంపిస్తాను. అది తీసుకోవడానికి కూడా నువ్వు ఆఫీస్కి రావద్దు. Now you may leave.
హే అది కాదు.
అర్థం కాలేదా? Get out.
Okay cool రా, కూల్. అరుస్తావు ఎందుకు? అరే రే రే మర్చిపోయాను రోయ్, నాకు కావాల్సింది ఒకటి నీ దగ్గర ఉంది. బ్యూటిఫుల్. ఆ అనుకున్నది సాధించడం నీ దగ్గర నుంచే నేర్చుకున్నాను రోయ్, సాధిస్తాను. బాయ్.
ఎరా, నువ్వేమన్నా పుడింగిని అనుకున్నావా? రేయ్ రామ్గా, నువ్వెవడైనా సరే నన్ను నన్ను పార్ట్నర్షిప్ నుంచి తీసేస్తావా? నన్ను నువ్వు వదులుకున్నా నీ పెళ్ళం ఉందే పెళ్ళం, ఆ శిల్పం నేను వదలను రా. నవీన్ రా, నవీన్ అంటే నీ నీ అక్క నీ నీ అంతు చూస్తాను రా. Beautiful beautiful beautiful.
Mummy, మీరేంటి సడన్ గా?
నీ కళ్ళల్లో ఈ ఆశ్చర్యం చూడాలని ఫోన్ చేయకుండా వచ్చాం.
ఏంటే గుమ్మంలోనే నిలబెట్టేశావు, లోపలికి రమ్మనవా?
అయ్యో రండి, లోపలికి రండి.
అమ్మాయిని తీసుకొని వస్తానన్నయ్య. అలాగే.
ఏమ్మా, ఏదో రెండు కేజీలు పెరిగినట్టున్నావు.
డైట్ లో ఉన్నాను మామయ్య.
అబ్బా,
బాగున్నారా వదిన గారు?
మీరెలా ఉన్నారు అన్నయ్య గారు?
రెండేళ్ల నుంచి ఎదురు చూస్తున్నానమ్మా, ఇంటి నుంచి ఫోన్ వస్తున్నామోనని. ఎందుకు రావట్లేదో కనుక్కుందామని వచ్చా. ఆకాశం అంత పందిరేసి అమ్మాయి సేవంతం చేద్దాం అనుకున్నా. పెళ్లి కాని కూతురు వాంతి చేసుకుంటే భయం, పెళ్ళైన కూతురు వాంతి చేసుకోకపోతే బాధ. అబ్బాయిని అమ్మాయిని ఒక నెల రోజులు ఫారిన్ పంపించవచ్చు కదమ్మా.
నాకు కూడా మీ ఆలోచన నచ్చింది అన్నయ్య గారు. నేను కూడా వాళ్ళిద్దరినీ ఒంటరిగా వదిలేసి అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను.
మీ ఆయన ఎలా ఉన్నారమ్మా?
ఆయన కూడా నాలాగే డైట్ లో ఉన్నారు అత్తయ్య.
వాళ్ళకి చాలా ఆనందంగా ఉన్నారు. పెళ్ళయిన తర్వాత పిల్లలు సంతోషంగా ఉండడమే మనకు కావాల్సింది. నా కూతురు విషయంలో నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
ఇంకేంటమ్మా విశేషాలు?
విశేషాల కోసం ఎదురు చూస్తున్నామని మీ నాన్నగారు చెప్పారు కదమ్మా.
నాన్న అన్న పిలుపు పాత పడిపోయిందమ్మా, తాత అన్న పిలుపు కోసం ఎదురు చూస్తున్నాను.
నేను కాఫీ తెస్తాను.
అమ్మా శిల్పా. ఏమ్మా ఎందుకొచ్చేసావు?
కాఫీ కలుపుదామని.
నువ్వింకా గతాన్ని మర్చిపోలేదా? కొన్ని విషయాలు దాచడం కాదు, మర్చిపోవడం మంచిది. లేకపోతే చాలా కష్టం శిల్ప. చూడు శిల్ప, మంచి భర్త దొరకడం ఆడదాని అదృష్టం. ఆ అదృష్టాన్ని దూరం చేసుకుంటే నీ ఎంత దురదృష్టవంతురాలు ఉండదు.
అదేం లేదమ్మా. మరి మరి
మరి
అమ్మా నాన్న వాళ్ళకి మనవడు కావాలని అడుగుతున్నారు.
శిల్ప ప్లీజ్, రేపు చాలా ఇంపార్టెంట్ టెండర్ ఉంది. మన కంపెనీకి సెవెంటీ పర్సెంట్ రెవెన్యూ ఈ ప్రాజెక్ట్ నుంచి వస్తుంది. సెవెన్ ఇయర్స్గా ఈ టెండర్ మనకే వస్తుంది. కానీ ఈసారి కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది. నన్ను డిస్టర్బ్ చేయకు please. Thank you, good night.
అమ్మా, టెండర్ వేయడానికి వెళ్తున్నాను.
క్షేమంగా వెళ్ళిరా బాబు.
ఇదిగో బాబు. All the best.
Thank you.
రేయ్, నువ్వు టెండర్కి ఎలా వెళ్తావు చూస్తాం. రేయ్ రండ్రా. It is already twelve o'clock. Tenders open చేయండి.
ప్లీజ్, రామ్ ఇండస్ట్రీస్ టెండర్ కూడా వస్తుంది. He's on the way.
అంటే ఆయన కోసమేనా ఈ టెండరు? చెప్పిన టైం అయింది, ఓపెన్ చేయండి sir.
Yes, the tender quotations are number one Vijayalakshmi Industries seventy crores, Lakshmi Prasanna Agencies eighty one crores thirty five lakhs, number three Marvelous Industries seventy nine crores. The.